హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నాం, నేపాల్లో మారణకాండ జరుగుతుంది. ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు మంది దాకా ఆందోళనకారులు చనిపోయారు. ఆందోళనకారులు చనిపోయింది కాక రాజకీయ నాయకుల మీద విపరీతమైన దాడి చేస్తూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి ఈ నిరసనలు తెలియజేసే జెన్జీ అనే యువత. అయితే ఈ సోషల్ మీడియా యాప్స్ బ్యాన్ చేయడం, ఆ తర్వాత వాళ్ళు తిరగబడడం. అసలు సోషల్ మీడియా యాప్స్ బ్యాన్ చేయడానికి కారణం ఏంటంటే నెపో బేబీ అని ఒక హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేసి రాజకీయ నాయకులు పిల్లలు ఫారిన్ కంట్రీస్లో చదువుతున్నారు, సరైన సదుపాయాలు ఉన్నాయి, దేశంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగాలు లేవు, దేశంలో అవినీతి తాండవిస్తుంది అని చెప్పి వాళ్ళు నిరసనలు తెలియజేయడం అయితే జరిగింది. ఆ తర్వాత వీళ్ళు సోషల్ మీడియా యాప్లు బ్యాన్ చేశారు. సోషల్ మీడియాలో ఇటువంటి విష ప్రచారం చేస్తున్నారు ప్రభుత్వం మీదని. అయితే వీళ్ళు చైనా ప్రేరేపిత దేశం ఇది, చైనా చెప్పిన విధంగా నడిచేటువంటిది నేపాల్, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అది. అలాగే యూఎస్ నుంచి కూడా ఫండ్స్ వస్తే అక్కడ యూఎస్కు సంబంధించిన ఎన్జిఓస్ ఉన్నాయి, నాన్ గవర్నమెంట్ రిలేటెడ్ ఆఫీస్ ఉన్నాయి, వాళ్ళు నేపాల్కి ఫండ్ ఇస్తూ ఉంటారు. కొంతమంది అనేది ఏంటంటే అమెరికా ద్వారా ప్రేరేపించబడి యువత రెచ్చిపోయి గవర్నమెంట్ మీద దాడి చేస్తున్నారని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ ఆందోళనలు చేయడం, లేదంటే ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం అక్కడ వరకు ఒకలాగుంటే ఇంకో స్టెప్ ముందు తీసుకొని మరీ దారుణానికి తెగబడ్డారు. అదేంటంటే రాజకీయ నాయకులను కొట్టడం, చంపడం. ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే నేపాల్ మాజీ ప్రధాని జులానాథ్ ఖనాల్ అనే ఆయన ఉన్నారు. ఆయన ఒకప్పుడు ప్రధానిగా చేసి దిగిపోయారు. కొన్ని అక్కడ కూడా అవిశ్వాస తీర్మానం, జనాల్లో వ్యతిరేకత రావడం, లేదంటే విపక్షాల నుంచి పాలకవర్గం నుంచి వ్యతిరేకత రావడంతో ఆయన దిగిపోయారు. అక్కడ ఇప్పటి వరకు అరవై మూడు మంది ప్రధానులు పరిపాలించారు. పరిపాలించిన వాళ్ళు మళ్ళీ పరిపాలిస్తేనే, ప్రధాని అయిన వాళ్ళు మళ్ళీ ప్రధాని అయితేనే, లేదంటే కొత్త వాళ్ళు ప్రధాని అయితేనే, ఇట్లా అరవై మూడు సార్లు ప్రధాని పదవి మారింది. ఎందుకంటే అక్కడ ప్రధాని పదవి అనేది నిలకడగా ఉండదు. ఎప్పటికప్పుడు అవిశ్వాస తీర్మానాలు, వ్యతిరేకత, పాలక వర్గానికి పాలక వర్గానికే పడదు, ప్రతిపక్షానికి పాలక వర్గానికి పడదు, రకరకాల పార్టీలు, వ్యతిరేకతలు, గొడవలు. ఈ నేపథ్యంలో ఏమైందంటే ప్రధాని పదవి అనేది ఆరు నెలల నుంచి సంవత్సరంలోపే మారిపోతూ ఉంటారు. మన దగ్గర ఐదు సంవత్సరాలు స్టాండర్డ్గా సాగుద్ది ప్రధాని పదవి. అదే ప్రధాని మళ్ళీ మనం ఎన్నుకుంటాం, ఎందుకంటే ప్రజలకి ఆ ప్రధాని మంచి చేశాడు, దేశాన్ని సుస్థిరంగా నడిపిస్తున్నాడు, దేశాన్ని ప్రగతి బాటలో నడిపిస్తున్నాడు, ఉద్యోగాలు ఇస్తున్నాడు, అలాగే ఆర్థికంగా ఎదగటానికి సాయం చేస్తున్నాడు. అందుకని మనం ఆ ప్రధాన్ని ఏకదాటిగా మూడోసారి కూడా గెలిపించుకున్నాం. కానీ నేపాల్లో ఆ పరిస్థితి ఉండదు. పట్టుమని సంవత్సరం పాటు కూడా పనిచేయలేని పరిస్థితి. పట్టుమని పది నెలలు కూడా ప్రధానిని కొనసాగనివ్వరు అక్కడ. అక్కడ అవిశ్వాస తీర్మానాలు, వ్యతిరేకత రావడం వల్ల దిగిపోతూ ఉంటారు. అందుచేత అరవై మూడు మంది ప్రధానులు మారారంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు నేను ఈ జోలానాథ్ ఖనాల్ అనే అతని గురించి చెప్పాను కదా, ఇతను మాజీ ప్రధాని. ఇతని భార్యని సజీవ దహనం చేశారు ఆందోళనకారులు. ఎంత దారుణమైన విషయం ఇదేనండి. రాజ్యలక్ష్మి చిత్రాకర్ ఆవిడ పేరు. ఆవిడ ఇంట్లో ఉందంట. ఆ ఇంటికి నిప్పు పెట్టారు. ఆవిడ ఆ ఇంట్లోని చిక్కుకుపోయింది. చిక్కుకుపోవడంతో దహనం అయిపోయింది. హాస్పిటల్కి తీసుకెళ్తే అప్పటికే ఆవిడ మృతి చెందిందని నిర్ధారించారు వైద్యులు. ఏదేమైనా ఆందోళనకారులు చేస్తున్నటువంటి పనులు జనాలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. అట్లనే రాజకీయ నాయకులు కూడా భయభ్రాంతులకు గురయ్యి ఎటు వాళ్ళు అటు పరారైపోతున్నారు. ప్రస్తుత ప్రధాని రాజీనామా చేసి కేపీ శర్మ ఓలీ అతను కూడా లండన్ పారిపోయాడని వార్తలు వస్తున్నాయి. దాంతోపాటు లండన్ వెళ్ళలేని లేదా ఫారిన్ కంట్రీస్ వెళ్ళిపోలేనటువంటి రాజకీయ నాయకులు ఆందోళనకారుల చేతికి దొరికి దెబ్బలు తిని తన్నులు తిని చనిపోయే వరకు వెళుతున్నారు. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోస్లో చూసాం ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు అక్కడ నెలకొన్నాయో. అయితే అక్కడ అంతలా ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి కారణాలు కూడా మనం మాట్లాడుకోవడం జరిగింది. ఏదేమైనా ఈ మాజీ ప్రధాని భార్యని సజీవ దహనం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. అక్కడ ఆందోళన చేయడం, ప్రభుత్వం వ్యతిరేకత తీసుకురావడం, ప్రభుత్వాన్ని గద్దె దించాలనుకోవడం సమంజసమే. ఎందుకంటే ప్రభుత్వం ప్రజలను అణచివేయాలని చూస్తుంది, ప్రజలు ప్రభుత్వాన్ని దించాలని చూస్తున్నారు. అక్కడ వరకు ఓకే. ప్రజల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది, అది కూడా ఓకే. కానీ ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తే ఆ ఆస్తులను మళ్ళీ సమకూర్చుకోవాలంటే ఎంతటి ప్రజాధనం కావాలి? దేశం అప్పుల పాలైపోతుంది. ఇప్పటికే వెనకబడి ఉన్నటువంటి దేశం, ఈ వెనకుండి ఎగదోస్తున్నటువంటి అమెరికా కానీ, మళ్ళీ ముందుండి స్నేహం చేస్తున్నటువంటి చైనా కానీ నేపాల్ను ఆదుకునే పరిస్థితి అయితే లేదు. మనం గతంలో ఎన్నోసార్లు సాయం చేసాం అన్ని దేశాలకి. వాళ్ళకి ఏదన్నా ఆపదలు వచ్చినప్పుడు మన దేశం నుంచి ఎక్కువ సాయం ప్రకటించేవాళ్ళం. మేలు చేసిన వాళ్ళు వాళ్ళు మర్చిపోతారు. కొన్ని దేశాలు అట్లనే జరిగినాయి. టర్కీకి మనం గతంలో కూడా హెల్ప్ చేస్తే తర్వాత అది పాకిస్తాన్కి సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఈ నేపాల్ను కూడా ఆర్థిక సంక్షోభం నుంచి మనమే కాపాడలేమో అన్న ఆలోచనలు కూడా కొన్నిసార్లు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే పక్కన ఉన్నటువంటి దేశం, అందులోనూ హిందూ దేశం. ఏదేమైనా అక్కడ ఆ ప్రధానమంత్రి భార్యని సజీవ దహనం చేయడం కానీ, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడం కానీ, ప్రభుత్వానికి చెందిన వ్యక్తుల్ని కొట్టడం, దారుణంగా హింసించడం, గాయపరచడం అనేది చాలా తప్పు. నాకు తెలిసైతే వీళ్ళు వాళ్ళని గద్దె దించే ప్రయత్నం కాకుండా కక్ష తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నారేమో అని నేను అభిప్రాయపడుతూ ఉన్నా. అట్లాగే దీని మీద, ఈ నేపాల్లో జరిగే ఇన్సిడెంట్ మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.